మీరు నాయందు నిలిచి ఉండండి, నేను మీకు మంచి ఫలాన్ని ఇస్తాను. నాయందు నిలిచి ఉండండి అంటే దేవుల్లో నిలిచి ఉండటానికి మనము చేయగలిగినటువంటి పరిస్థితులు ఏమైనవి అని మనము గమనించగలిగినట్లయితే, మరి నిలిచి ఉండుట అనేటటువంటి ఈ రహస్యము సమృద్ధిగా ఫలించేటటువంటి స్థితిలో దేవుడు అనుగ్రహిస్తాడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అంటే క్రీస్తు వారి మాటలను తృణీకరించకుండా, క్రీస్తు వారి మాటలకు లోబడి ఆయన వాక్యానుసారంగా జీవించి, వాక్యమైనటువంటి ప్రభు యొక్క మార్గంలో నడిచి నిజమైనటువంటి విశ్వాసులుగా ఎవరైతే ఉంటారో వారు దేవుని యందు నిలిచి ఉండేటటువంటి వారుగా ఇక్కడ మనము జ్ఞాపకము చేసుకునవలసినటువంటి వారమై ఉన్నాం. మీరు నాయందు నిలిచి ఉంటేనే తప్ప మీరు ఫలించనేరరు, ఫలించనేరరు. నాయందు నిలిచి ఉండాలనంటే దానికి కొన్ని షరతులను కూడా ఇక్కడ ప్రభువారు జ్ఞాపకం చేస్తా ఉన్నారు. అంటే నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఇది ప్రత్యేకమైనటువంటి విధానంగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. దీనికి ముందు మనం కొంత చరిత్రను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు తెలియచెప్పినప్పటికీ దీనికి ముందున్నటువంటి ఈ కొంచెం హిస్టరీని మనము తీసుకున్నట్లయితే ఆ చరిత్రలో ఉన్నటువంటి విధానాన్ని మనం ఒకసారి తప్పకుండా గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. సొలొమోను కుమారుడు రెహబాము కాలములో రాజ్యము రెండుగా చీలిపోయింది. ఉత్తర రాజ్యము దక్షిణ రాజ్యంగా చీలిపోయింది. ఆ చీలినటువంటి రాజ్యాల్లో మనము ఉత్తర రాజ్యానికి అష్షూరీయులు వారు చెరలోనికి తీసుకుని వెళ్ళిన తర్వాత వారు నామరూపాలు లేకుండా పోవటం జరిగింది. దక్షిణ రాజ్యం బబులోనీయులు చెరలోనికి వెళ్ళిన తర్వాత వారి మధ్య పరిచయటానికి దేవుడు పంపించినటువంటి ప్రవక్తలు దానియేలు, యిర్మీయా, యెహెజ్కేలు, ఇటువంటి వారందరినీ మనము గమనిస్తున్నప్పుడు ఈ రెండు రాజ్యాల్లో ఉన్నటువంటి పరిణామాలని మనము గమనించగలిగినట్లయితే ఉత్తర రాజ్యములో అష్షూరీయులు, దక్షిణ రాజ్యంలో బబులోనీయులు, వీరి జీవితంలో వారు